ఒక డ్రమ్ము బిందెలన ఒక చుక్క ఇసుక ఎంత మొత్తం అవుతుందో అట్లా ఇది ఒక చుక్క నుంచి మొత్తం ఇసుమే. యావి క్వాలిటీ లేకున్నట్లు ఉన్నాయనేటట్లు వచ్చేసింది.
వాళ్ళు ఎందుకు కట్టినారో అవన్నీ
ఆ రకంగా పెట్టిన, ఈ రకంగా పెట్టిన ఇది లేదు.
అది కాదు, చేస్తే కిందకేసే పని.
సరే సరే.
నీ పేరేమో
అదే నాది గుడి దగ్గర ఉంటాను నేను.
అవునా, నాకు అదే మన గాబరి పడి మనకి ఎవరితో ఏం మాట్లాడాలో తెలియదు తెలియదు అన్న.
నేను అదే భయం అయ్యి నిన్న రాత్రి నాకు 8 గంటలకు తెలిసి 8 గంటలకు తీసుకొని వచ్చి ఫోటోలు తీసుకొని వీడియోలు తీసుకొని పెట్టినాను నేను.
తిరిగి చూసే కూడా రాలేదు.
అది అంతా టోటల్ అది బిరుకుపడి ఆ పక్క సైడ్ కానీ ఇట్లా బిరుకుపడింది మొత్తం.
ఏమన్నా బోధించిందంటే
ఇది టాపు పక్కనే ఉంది. ఇది చూసే చూడు, అది ఇది ఏమైనా మాట్లాడేకి వస్తుందా?
ఇది నిన్నేమన్నా కదా.
దాని ఎదురుగా అంతా వీడనే ఇంకా 2-3 అడుగులు, వాడు 6 అడుగులు ముందర టాప్ వేసినాడు.
కింద పంపిస్తారు, అటు తీసే వరకు అటు పంపించే పనిలో.
ఇది చేత అంత చేసుకుని ఉన్నాను. కాంపౌండ్ ఇది పెయింట్ గింట్ అంతా నేను చేసాను, బాగా చేసాను. ఇక్కడ ఒకేసారి కదా అని.
తీసిండేది అది క్యూరింగ్ అనేది లేదక్క. నీళ్ళు సిమెంట్ కానీ
కౌన్సిలర్కి ఒప్పించిండేదన్నా, మా తాత అయ్యలేదని కౌన్సిలర్ని పెట్టుకొని
కాంట్రాక్టర్ అతను
పాడు రాలేదు మా కాలు బాగా.
ఒప్పించిండేది.
ఎంత అమౌంట్ ఇచ్చినారా కానీ మీరు చేతులనా?
చేస్తానా 1.30 ఇచ్చినామన్నా. మళ్ళీ ఆ ఇల్లు ఒకటి కట్టినాడు, పెయింట్ వేరే కొట్టిండు అన్న. అది కింద చూడండి.
ఎవరు కట్టింది? ఎవరాక కట్టించింది ఎవరు?
సత్యానా?
సత్యాన్ని ఎవరో మేసులు పట్టుకుని కట్టించినారు.
మేస్త్రి వాళ్ళు ఎవరో తెలీదు.
కాదమ్మా, మీ ఆఫీసులో బిల్లు బిల్లు కాదని 1.30 ఇచ్చినావా?
సత్య అంటే అది ఆయన కౌన్సిలర్.
1.30 ఇచ్చి మళ్ళీ ఇది ఎంత
ఆడ 1.80 లోన్ శాంక్షన్ ఉందనా?
1.30 క్యాష్.
క్యాష్ ఇస్తున్నారు.
క్యాష్ ఇచ్చి మళ్ళీ ఈ కాంపౌండ్ పెయింట్ ఎల్లా అంత కాక మళ్ళీ మన నాది ఒకటి పై రెండు
ఈ కాంపౌండ్ అంతా సపరేట్ వీళ్ళే కట్టించుకున్నారా?
అది కాక 1.30 కాక
కాక మళ్ళీ నేను వేరే కట్టించుకున్నాను,
మళ్ళీ మేము కట్టిస్తున్నాం కంపోస్ట్.
ఇదంతా సపరేట్ కట్టించుకున్నారు మీరు.
అదేం కట్టి అదేం కట్టలేదు అయ్యప్ప.
మళ్ళీ వేరే కట్టించుకున్నాను, మళ్ళీ వేరే పెయింట్ కూడా కొట్టించుకున్నాను.
అంతా టోటల్ 4.5 నుంచి 4.5 అట్లా అయింది.
అయింది అయింది.
4.5.
నాలుగు అయింది. నాలుగు.
ఇది బాగా స్ట్రాంగ్, ఇది కానీ సొంతం కట్టించినారు కాబట్టి స్ట్రాంగ్.
ఇది స్ట్రాంగ్ ఉంది.
స్ట్రాంగ్ గా ఉంది అన్న.
దానికి 8 నుంచి 10 సంచుల లోపలే సిమెంట్ వేసినారంట.
అంతే అన్న వేసిండేది 10 లోపలనే.
అది టోటల్ అంతా కలిపి ఆట నుంచి
కాదు, టాప్ టాప్
కాదు, టాప్ కోటేనా?
అదే టాప్ ఆటని ఏకము పైనుంచి వెనక నుంచి.
అఖండ నాది పైన టాప్ నుంచి కాదు.
వెనకంటే వెనక ఇంత ఇడుస్తున్నారు బీగులు తీసుకున్న లంగుడు గిడి సత్యాన్నకి ఒప్పించినాను. ఆయన లోకల్ సిమెంట్ వేసి కట్టించినాడు. మా ఇల్లు కూలిపోయింది. ఇల్లు కూలిపోయేదానికి కారణము గోరంట్ల సత్తి. ఆయనకు చెప్పి చెప్పి చాలా అయిపోయా. మా బాగా సిమెంట్ అయినా అది అయినా చెప్తే కూడా చెవులోకి వేసుకోలేదు. మళ్ళీ ప్రభుత్వము మాకు ఏమైనా సాయం చేయాలా?
మేము బీదలు అప్పు చేసి
మేము బీదోళ అప్పు చేసి కట్టిస్తున్నాము. మా భర్త వికలాంగుడు, మా భర్త చేత కాదని ఆయన్ని కొప్పించి సత్యాన్ని కొప్పిస్తే ఇటు చేసి పెట్టినాడు.
దయచేసి.
మా ప్రభుత్వము మీరే మాకు సహాయం చేయాలా?
మా అత్త మా మామ మేమందరూ కలిసి ఉంటున్నాము. మేము ఇల్లు సొంత ఇల్లు లేదని ఒక సొంత ఇల్లు కావాలని గవర్నమెంట్ తరపు నుంచి ఒక ఇల్లు కట్టుకుందామని చెప్పి అనుకున్నాము. కానీ మా చేత కట్టే చేత కాదని కౌన్సిలర్కి ఒప్పించినాం సత్తానికి. 1,80,000 బిల్లు వచ్చింది. అది కాక మేము 1,30,000 మళ్ళీ ఎక్స్ట్రా ఇచ్చినాము. కానీ మాకు సిమెంట్ మెటీరియల్ అంతా తక్కువ తక్కువ వేసేసినాడు. అసలు కమ్మిలు లేవు, ఏమీ లేవు సరిగా. ఇంకా రేపు వారం ఇల్లు దిక్కున్నాం మేము. కానీ చిన్న చిన్న పిల్లలు ఉన్నారు ఇంట్లోన. ఇట్లా సడన్ మా దేవుని దయవుల నుంచే పచ్చిక పడిపోయింది. ఇంకా దిక్కున మునిపే ఇటు చూస్తే ఇట్లా పడిపోయింది. మనకి గవర్నమెంట్ తరపు నుంచి మీరు న్యాయం చేయాలా? సత్యాన్ని ఇట్లా ఇట్లా చేసినాడు మనకి. సత్యానికి ఇప్పుడు మేము కాంటాక్ట్ చేయాలన్నా కానీ ఆయన రెస్పాన్స్ చేయట్లేదు. ఎంతసారి మొబైల్ ఫోన్ చేసినా కానీ ఎత్తట్లేదు. మనకి ఇప్పుడు మొత్తం పడిపోయేటట్లుంది. ఇంకా ఇల్లు లోపల కానీ అంత డ్యామేజ్ చాలా అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు సత్యానే కారు మొత్తం మేము ఎంత డబ్బులు ఇచ్చినా ఆయన మెటీరియల్ వేయలేదు సరిగా. మా దీనికి సత్యనే మేము ఏమన్నా కొంచెం కాంటాక్ట్ చేసి మీరు గవర్నమెంట్ తరపు నుంచి మీరు మనకి సాయం చేయాల్సిందిగా కోరుతున్నాం. వీడియో తరపుగా కోరుతున్నాం సార్. మేము లెక్కేసుకుని పాపం పని చేసి 1,30,000 ఎట్లా దాపెట్టుకుని ఇచ్చింటే ఇట్లా చేస్తుంది ఇప్పుడు సార్.
మరి ఇల్లు పడిపోయే స్టేజ్ లో ఉంది. ఎవరు వచ్చి దీనికి సత్యమని వచ్చి రెస్పాన్స్ ఇచ్చినాడా?
ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు సార్.
లేదు.
చిన్న ఆడుకుంటూ ఎవరన్నా కూర్చోంటే ఎవరన్నా తెలియక ప్రాణాలు పోయేంత వరకు ప్రాణాలు పోతే ఎవరు ముందు వస్తారు?
ప్రాణ నష్టాలు అయితే ఎవరు దీన్ని జవాబారి తీసుకునేది?
ఇప్పుడు అయితే ఎవరు రారు. ఎవరన్నా వస్తారా ముందరికి?
ఇప్పుడు మీడియా ముందుకు పోయింది, వాళ్ళు వచ్చి మీ దగ్గర మాట్లాడితే గానీ మీడియా దగ్గరే మాట్లాడండి అని చెప్పండి.
ఓకే సార్, చెప్పండి.
రూపాయి రూపాయలు లెక్కేసి కుట్టి కుట్టి దాపెట్టుకుని ఇల్లు కట్టించుకున్నారు సార్ వీళ్ళు.
ఇంకా ఇప్పుడు ఇది అప్పు వడ్డీ కట్టేదానికి
చాలా దారుణం తెలుసా. వడ్డీ కట్టడానికి ఇంకా ఎవరు సార్ చూసేవాళ్ళు?
ఇప్పుడు దుడిసే ఇంటి మనిషి అంగవికల్పనం ఉండేటప్పుడు వాళ్ళు ఎంత కష్టపడి ఉంటారు అనేది వాళ్ళు అర్థం చేసుకున్నారు.
అల్లునని నేను పాలాడుతున్నాను. ఊరికే రెండు
అంగవైఫల్యం ఉంది, వాళ్ళకి మనం ఎట్లా చేయాలా, ఎలా మనం రెడీ చేసేయాలనేది ఒక కాంట్రాక్టర్, అది బేస్ కౌన్సిలరే ప్లస్ కాంట్రాక్టర్ ప్లస్ వాళ్ళు అంత అరువు లేకుండా ఇట్లా కట్టినారంటే
50 సిమెంట్ సంచులు వచ్చిందనుకో 30 సంచులు ఇక్కడ పంపించేది, 20 సంచులు ఆ పక్క పంపించేది. ఇక్కడ ఎట్లా మీటర్ ఉసుగు ఎక్కువ దొబ్బండి నిన్న అని చెప్పి చేసినారు సార్. ఇది కమ్మిలే లేవు అసలు.
8 సంచులకి 12, 24 అడుగులు టాప్ వేసినారంటే ఎట్లా కాంట్రాక్ట్ ఉండాలి వాళ్ళు? ఇట్లా ఇంకా ఎన్ని బిల్డింగ్లు కట్టిండాలి అనేది ఆలోచించాలి మనం.
అదే వాన్ లేదు, ఏం గాలి లేదు, ఇల్లు పడిపోయిందంటే ఇంకా వాన్ కాలంలో ఎట్లుండదు సార్. రాత్రిపూట్ల పనిచేయంటారా ఊరికి మించి ఉంటుంది.
ఉండే లేదు, అది ఉండే అసలు ఉండలేదు అది.
మళ్ళీ ఇల్లు ఇల్లే పడిపోతుంది. ఇంకా ప్రాణాలు పోయేంత వరకు ఎవరు కొనుక్కుంటారో, ప్రాణాలు పోయిందంటే వస్తారు మాట్లాడడానికి ఎవరు.
దీన్ని ముందరికి ప్రభుత్వం వరకు తీసుకొని పోయే జవాబుదారీ మీడియా తీసుకుంటుంది, మీడియా చేస్తుంది.
ఇంకా అదే అమౌంట్ లోన కాంపౌండ్ మెటికలు వేసిస్తామని ఒప్పుకొని అవన్నీ క్యాన్సిల్ చేసినారు, అయ్యలేదండి.
ఇవన్నీ ఎవరు పట్టించుకోలేదు. మళ్ళీ 50,000 అప్పు తీసుకొచ్చి కాంపౌండ్ గీంపౌండ్ కట్టించుకున్నాం సార్.
కాంపౌండ్ బాత్రూమ్ అంతా వాళ్ళు కట్టలేదు.
కట్టలేదు, మేమే మళ్ళీ డబ్బులు ఇచ్చినాం, ఏం కట్టలేదు.
వాళ్ళు ఇచ్చిన డబ్బులకి బాత్రూమ్ కాంపౌండ్ వాళ్ళు కట్టలేదు. మీరు మళ్ళీ ఎక్స్ట్రా డబ్బులతో కట్టుకున్నారు.
నెక్స్ట్ మేము మళ్ళీ సపరేట్ వేరే వేరే తెప్పి.